హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? టూ త్రీ డేస్ నుంచి అసలు టైలరింగ్ వీడియోసే పోస్ట్ చేయడం లేదు, అసలు కుదరడం లేదు, వర్క్ సరిపోతూ ఉంది. ఆసరా మీటింగ్స్ అని అవని ఇవని నేను గ్రూపుల మీద కూడా వర్క్ చేస్తాను నాకు. కాబట్టి ఇప్పుడు ఆసరా ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా, దానివల్ల అస్సలు టైం దొరకడం లేదు. బట్టలు కూడా చాలా అంటే చాలా పెండింగ్ ఉన్నాయి. అసలు మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఒక్కటి కూడా కావడం లేదు. వర్క్ మీద వర్క్ వచ్చి పడుతుంది. నైట్ టైం కుట్టినా కానీ నాకు వర్క్ అయితే కంప్లీట్ అవ్వడం లేదు. బ్లౌజ్ అన్నది స్టెప్ బై స్టెప్ కుట్టుకుంటూ రోజులో ఎక్కువ బ్లౌజులు ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ టైలరింగ్ అన్నది నేను డెవలప్ చేసుకుంటూ వచ్చాను. ఉన్న తక్కువ టైంలోనే ఎక్కువ వర్క్ చేసుకుంటాను. అది ఎట్లా ఏంటి అన్నది ప్లాన్ చేసుకొని ప్లాన్ ప్రకారం స్టిచ్ చేసుకుంటాను. ఈ స్టిచ్ చేసుకుంటూ నా వర్క్ నేను చేసుకుంటూ ఉంటుంటే ఇళ్ళ దగ్గర వాళ్ళు వాళ్ళు వీళ్ళు బ్లౌజులు మాకు వర్క్ నేర్పు వర్క్ నేర్పు అని అడుగుతున్నారు, టైలరింగ్ నేర్పమని. నాకు అసలు వాళ్ళకి అంటే నేను వారంలో ఆల్మోస్ట్ త్రీ ఫోర్ డేస్ నాకు వర్క్ ఉంటుంది. ఇంకా ఉన్న ఖాళీ టైంలో టైలరింగ్ చేస్తాను. చేసిన రోజు అయితే మాత్రం ఫుల్గా మిషన్ మీదే ఉంటానండి. అసలు ఒక్కో రోజు అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీకి సిక్స్కే నేను మిషన్ ఎక్కుతాను. ఇక పోనీలే వీడియోస్ తీస్తే ఇలా కూడా వాళ్ళు కొంత నేర్చుకుంటారు, అడిగే వాళ్ళకి కొంత యూజ్ అవుతుంది కదా అన్న ఆలోచనతోటే నేను టైలరింగ్ ఇట్లా వీడియోస్ పోస్ట్ చేయడం అన్నది స్టార్ట్ చేశాను. దానివల్ల వాళ్ళే అడ్జస్ట్ అవుతారండి. నాకు కుదరదు, ఒక టెన్ డేస్ ఆగాలి, లేదు ఒక వన్ వీక్ ఆగాలి అన్నా కానీ ఎవరైతే అస్సలు ఇబ్బంది పెట్టరు. మెయిన్ ఒక నమ్మకం అనేది ఏర్పరచుకోండి స్టిచ్ చేసే వాళ్ళు ఎవరైనా సరే. ఎందుకు అంటే వాళ్ళకి నమ్మకం కలగాలి, ఇక్కడ ఇచ్చాము అంటే ఇంకా బట్టలు కుదురుతాయి, కుదరవు అన్న భయం వద్దు. అసలు చాలామంది అంటే చాలామంది ఈరోజు ప్రతి ఒక్క గల్లీకి ఈ నాలుగు నుంచి ఐదు మిషన్లు ఈజీగా ఉన్నాయి. కానీ అంతమంది ఉన్నా కానీ వాళ్ళని దాటుకుని మన దగ్గరికి వస్తున్నారు అంటే మనం ఎంత బాధ్యతగా వాళ్ళకి స్టిచ్ చేయాలో కూడా గుర్తుపెట్టుకోండి. అప్పుడే మన దగ్గరికి ఎంతమంది ఉన్నా ఎంత పోటీ ఉన్నా మనం నెగ్గక రాగలుగుతున్నాము అంటే అది మన వర్కేనండి. మనం చేసే వర్క్లో మంచిగా సిన్సియర్గా చేసాము అంటే ఎక్కడున్నా మనకుండే విలువ మనకు ఉంటుంది. అసలు అమౌంట్ కూడా కొంచెం ఇంతకుముందు సతాయిచ్చేవాళ్ళు కానీ ఇప్పుడైతే మాత్రం అందరూ ఇస్తున్నారు. అలా అని అసలు సతాయించిన వాళ్ళు లేరా అంటే వాళ్ళు ఉన్నారు. టూ ఇయర్స్ బ్యాక్ ఇచ్చి బట్టలు వదిలేసి ఆ బట్టలు నా దగ్గరే ఉన్న రకాలు కూడా ఉన్నాయి. టూ ఇయర్స్ బ్యాక్ ఉన్న శారీస్ కూడా అలాగే పక్కన పెట్టేశాను. అసలు ఇంకా శారీస్ మనకు దేనికి యూజ్ అవుతాయి, దేనికి యూజ్ అవ్వవు. కుట్టుగూలి వచ్చిద్దా అంటే అలాగా రాదు. ఇక అవి ఎలా యూజ్ చేసుకోలేము, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి బ్లౌజ్ స్టిచ్ చేసాం, అదే అది ఇంకెవరు సెట్ సెట్ అవుతారు, ఎందుకు తీసుకుంటారు వేరే వాళ్ళు, తీసుకోరు కదా. అలాంటి రకాలు చాలామంది ఉంటారు. టైలరింగ్లో అంత ఆదాయమే అని అనుకోవడం కన్నా అన్నీ ఉంటాయండి ప్రతి ఒక్క ఫీల్డ్లోనూ ఎత్తుపల్లాలు అన్నది సహజం. వాటిని ఛేదించుకుని ముందుకు వెళ్ళిపోవడమేను. నేనైతే అసలు ఎవరికి పడితే వాళ్ళు అయితే తీసుకోనండి. నాలుగైదు ఖాతాలు మాత్రమే గట్టిగా వీళ్ళు మనకి పర్ఫెక్ట్గా సెట్ అవుతారు, మనం ఏదైనా చెప్పినా వాళ్ళు కన్విన్స్ అవుతారు అనుకున్న వాళ్ళకే నేను తీసుకుంటాను ఎక్కువ శాతం. నాకున్న ఖాతాలన్నీ పెద్ద పెద్ద ఖాతాలే. బిల్లు అంటే ఒకేసారి ఓ పది జాకెట్లు పదిహేను జాకెట్లు ఇచ్చేవాళ్ళే. నేను అలాంటి వాళ్ళే ఎక్కువగా పెట్టుకుంటాను. ఎందుకంటే వాళ్ళకి అర్జెంటు అన్నప్పుడు ఏదో ఒకటి రెండు ఇచ్చినా సరిపోతాయి. అలా అని కాకుండా ఇక అందరు ఇచ్చిన వాళ్ళందరూ రెండేసి బ్లౌజులు ఒకటి బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళందరూ తీసుకున్నాను అనుకో, ఒకేసారి నలుగురు ఐదుగురు వచ్చి మాకు అర్జెంట్ అన్నారనుకో, నేను వాళ్ళని అడ్జస్ట్ చేసుకోలేను నా వర్క్ బిజీలో. అందువల్ల నేను ఇట్లా పది పది జాకెట్లు ఇచ్చే వాళ్ళే తీసుకుంటాను. ఒక రెండు బ్లౌజులు కుట్టించినా కానీ మళ్ళీ వాళ్ళు ఒక వన్ వీక్ వరకు నా జోలికి రారు. ఇంకా అట్లా ప్లాన్ చేసుకొని ఎక్కువ ప్లాన్ చేసుకుని దాని ప్రకారం తీసుకుంటాను. దానివల్లే నాకు కొంచెం టైలరింగ్లో కూడా నేను ముందుకు వెళ్ళగలుగుతున్నారని నేను అనుకుంటున్నాను. అసలు నేను ఒక్కోసారి త్రీ ఫోర్ డేస్ ఇంట్లో కూడా ఉండను, అయినా కానీ నా డిమాండ్ మాత్రం కొద్దిగా కూడా తగ్గదు. నాకు వచ్చే వర్క్ నాకు వస్తూనే ఉంటుంది. అలానే మోడల్ బ్లౌజులు స్టిచ్ చేసుకునే చేయించుకునే వాళ్ళు ఉన్నారు, వర్క్ చేయమని చెప్పేవాళ్ళు ఉన్నారు. నేను ఇంతకుముందు లోగడ అయితే మగ్గం వర్క్ కూడా చేసేదాన్నండి. ఇప్పుడున్న బిజీ ప్రకారం మగ్గం వర్క్ ఆపేశాను. కంప్యూటర్ వర్క్లు ఎవరన్నా అడిగితే బయట ఇచ్చి బ్లౌజులు స్టిచ్ చేపిస్తున్నాను. Back side blouse neck design చేస్తాను. బ్లౌజులు డిజైన్ చేసేటప్పుడు అసలు ఎవ్వరు కూడా మాకు ఈ డిజైన్ కావాలి అని ఒక్క టెన్ పర్సెంట్ మాత్రమే అడుగుతారండి. హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ చాయిస్ నాకే ఇస్తారు. నీకు ఈ ఈ శారీకి నీకు ఏది సెట్ అయిద్ది అనుకుంటే అదే పెట్టక్క అంటారు. కానీ ఎవ్వరు మాకు ఇది కావాలి అని మాత్రం అడగరు. ఎందుకంటే వాళ్ళకి మరి అది నీకన్నా మాకు ఎక్కువ తెలుసా అంటారు. అమ్మ మీరు ఏదన్నా చెప్పండి, మీరు చెప్పింది నేను స్టిచ్ చేస్తా అంటే నీకన్నా మాకు ఎక్కువ తెలుసా, నీకు ఏది బాగుంటుందంటే అది పెట్టు అంటారు. నిజంగా అలా అన్నప్పుడు ఇంకా మన మీద బాధ్యత ఎక్కువ ఉంటుంది. నేనైతే అలాగే ఫీల్ అవుతాను. వాళ్ళు చెప్పిన డిజైన్ మనం స్టిచ్ చేసి ఇస్తే అది ఇక మనకు బాధ్యత లేదు, అది పర్ఫెక్ట్గా వచ్చినా రాకపోయినా ఆ డిజైన్లో ఇంతే ఉందమ్మా అని మనం మన మీద ఎలాంటి బాధ్యత పెట్టుకోకుండా మనం వదిలేయచ్చు. అదే మనకు ఓన్గా అప్పచెప్పినప్పుడు వాళ్ళు మన నుంచి ఎక్స్పెక్ట్ చేసేదానికన్నా రెట్టింపు మనం ఇంప్రెస్ చేయగలగాలి. అప్పుడే రెండోసారి వాళ్ళు మనల్ని నమ్మి నీ ఇష్టం అని మనకి ఒక అవకాశం అన్నది ఇవ్వగలుగుతారు. నేనైతే అలానే చేస్తానండి. నేను చేసే ఏదే ఏ వర్క్నైనా కానీ నేను ఇష్టంగా ఇంట్రెస్ట్గా చేస్తాను. హడావుడిగా పడి ఏదో కుట్టానంటే కుట్టాను, తీసుకున్నానంటే తీసుకున్నాను అన్న లెక్క అయితే అస్సలు ఉండదు.
తగులుతూ ఉంటారు నూటికి పది మంది ఎక్కడో, ఇంకా వాళ్ళని పట్టించుకుంటే ముందుకు పోలేము. డబ్బులు ఎగ్గొట్టే వాళ్ళు ఉంటారు, ఇవ్వకుండా ఇచ్చాము అనే వాళ్ళు ఉంటారు, అన్ని రకాల వాళ్ళు తగులుతూ ఉంటారు. అందరినీ అడ్జస్ట్ అయ్యి దాటుకొని పోతేనే ఏ ఫీల్డ్లోనైనా ఎక్కడైనా సరే రాణించగలుగుతాము. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు మాత్రం ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మీరు నేర్చుకోవాలి అనుకున్నది అది డైరెక్ట్గా బ్లౌజ్ నేర్చుకోవాలి అని అంటే మాత్రం ఎవ్వరికీ సెట్ అవ్వదండి. ఇంకొక విషయం ఏంటి అంటే నేర్చుకున్నామంటే నేర్చుకున్నాం ఆ లెక్కలో ఉండొద్దు. ఏదన్నా రిపేర్ వచ్చినా కానీ నేను వాళ్ళకి సరిచేసి ఇవ్వగలను, సరిచేస్తాను అన్న నమ్మకం ఫస్ట్ మీలో మీరు తెచ్చుకోండి. ఎక్కువగా స్టిచ్ చేయండి, అంటే ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ మీదే మనకి ఎక్కువగా బ్లౌజ్ అన్నది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేనైతే అసలు స్టార్ట్ చేసిన ఫస్ట్ అయితే ఎన్ని బ్లౌజులు పాడు చేసుకున్నాను, అదన్నీ నావే కుట్టుకోవడం. అది అసలు ఎక్కడ ఎక్కువ వస్తే అక్కడ. ఇప్పుడు షోల్డర్లు యాడ్ చేసుకుంటున్నాం అనుకోండి, మనం కొంచెం ముందుది పార్ట్ తక్కువ వచ్చి వెనక పార్ట్ ఎక్కువ, ఇక అసలు ఇంకా మాట అసలు అది బ్లౌజ్ పొడవు తగ్గుతుంది ఏమొద్దు, cutting చేసి పక్కన వేయడమే. ఇదే లెక్కలో చేసేసాను. ఎన్ని బ్లౌజులు పాడు చేసుకున్నాను అంటే అన్ని బ్లౌజులు పాడు చేసుకున్నాను. నాతో పాటు నేర్చుకున్న వాళ్ళు ఇప్పటికీ అసలు కనీసం పిల్లల ఫ్రాక్ కుట్టడం కూడా వాళ్ళకి రావడం లేదు. ఇద్దరం ఒకేసారి టైలరింగ్ నేర్చుకోవడానికి వెళ్ళాము. బట్ నేను ఈరోజు పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోగలుగుతున్నాను. అసలు ఆల్ వెరైటీస్ కుడతాను. బట్ అయితే ఏంటి అంటే మాది విలేజ్ కావడం వల్ల ఎక్కువగా అమౌంట్ ఇవ్వరు, దానికి తగ్గట్టు మనం డిజైన్ చేయాలి. అంటే తక్కువ టైంలో అయిపోయే డిజైన్స్ మాత్రమే చేసుకుంటే మనకి ఇన్కమ్ అనేది వాళ్ళు ఇవ్వగలుగుతారు. ఎక్కువ టైం తీసుకొని ఎక్కువ అమౌంట్ చెప్తే ఇక్కడ ఎవ్వరూ పే చేయరు. దానివల్ల నేను హెవీ డిజైన్స్ అన్నవి పెట్టనండి. ఎవ్వరికి పెట్టినా కానీ బ్లౌజ్ డిజైన్స్ కానీ ఫ్రాక్స్ కానీ ఇతరత్ర సింపుల్ వర్క్ అయితే చేస్తాను, అంతే. సింపుల్గా చేస్తాను. అమౌంట్ కూడా లో బడ్జెట్లో మనకు అందుబాటు అనుకున్న బడ్జెట్లోనే వాళ్ళకి చెప్తాను. అప్పుడు ఎవ్వరు ఇబ్బంది పడరు, కష్టంగా ఫీల్ అవ్వరు, ఇష్టంగా ఇచ్చి వెళ్ళిపోతారు. ఇంకెవరో తగులుతారు, నూటికి ఒక నలుగురు ఐదుగురు. వాళ్ళు మాత్రం ఎంత అమౌంట్ అయినా పర్లేదక్క, మాకు మాత్రం పర్ఫెక్ట్గా కావాలి, డిఫరెంట్గా కావాలి అంటారు. అలాంటి వాళ్ళకి మాత్రం పర్ఫెక్ట్గా డిఫరెంట్గా కంపల్సరీ స్టిచ్ చేసి ఇస్తాను. ఇంతవరకు ఎక్కడ ఎలాంటి రిమార్క్ రాలేదండి. ఇప్పుడు ఇప్పుడైతే మాత్రం ఫస్ట్లో అన్నది ఎగుడు ఎత్తు పల్లాలు ఎగుడు దిగుళ్ళు అన్నవి అందరికీ సహజం. నేను కూడా చాలా ఫేస్ చేశాను, చాలా ఇబ్బంది పడ్డాను. బట్ ఇప్పుడైతే అలా ఏమీ లేదు. బ్లౌజ్ మనం ఫస్ట్ స్టిచ్ చేసినప్పుడు మన బ్లౌజులు మనం స్టిచ్ చేసుకునే కన్నా మన ఇంట్లో అమ్మ వాళ్ళయో లేకపోతే అక్క వాళ్ళయో స్టిచ్ చేయండి. అలా స్టిచ్ చేస్తే ఏమవుతుంది అంటే వాళ్ళు మనకి వేసుకొని చూపిస్తారు. చూపించినప్పుడు ఎక్కడ లూజ్ వచ్చింది, ఎక్కడ ముడత వచ్చింది, ఏం తగ్గింది అన్నది మనకు ఒక ఐడెంటిఫికేషన్ అవుతుంది. అప్పుడు మనం వాటిని సరి చేసుకోవడానికి ఉంటుంది. కొంతమంది ఏంటంటే బ్లౌజ్ కుట్టించుకుంటారు, తీసుకొని వెళ్ళిపోతారు, రిటర్న్ రారు.
తర్వాత కలిసినప్పుడు అడిగితే బ్లౌజ్ కుదరలేదు అని చెప్తారు. అదేంది కుదరకపోతే రావచ్చు కదా, తీసుకురావచ్చు కదా అంటే, ఏముందిలే ఇంకా చెడిపోయిందిగా నేను పక్కన వేసానులే అంటారు. అదే బ్లౌజ్ని కాదు కూడా నువ్వు తీసుకురాని నేను గట్టిగా అరిసి బ్లౌజ్ తెచ్చి వేసుకొని చూపించమ్మా అంటే అక్కడ ఏమీ ఉండదు, జస్ట్ కొంచెం లూజ్ అవుతుంది. ఆ లూజ్ ఉండడం వల్ల ఏంటి అంటే ముడత కనిపించిద్ది. అదే వాళ్ళకి కుదరనట్టు లెక్క. ముడత ముడతగుందిగా ముడత ముడతగుందిగా నా బ్లౌజ్ సెట్ అవ్వలేదుగా అంటారు. అదే ఒక్క స్టిచ్ లాగిచ్చామనుకోండి, అదేంది ఇందాక అసలు కుదరలేదుగా ఇప్పుడేంది బ్లౌజ్ భలే కుదిరింది బాగుంది అంటారు, మళ్ళీ నాలుగు జాకెట్లు తెచ్చిస్తారు. కాబట్టి ఎవరినైనా సరే ఫస్ట్ వచ్చినప్పుడు ముందు వేసుకొని మీకు బ్లౌజ్ ఎలా కుదిరిందో చూపించమని అడగండి. అప్పుడు బ్లౌజ్ వాళ్ళకి ఏంటి ప్రాబ్లం అన్నది ఈజీగా అర్థమైపోతుంది. ఇలా చిన్న చిన్న మార్పులు చేసుకొని స్టిచ్చింగ్లో మాత్రం నెంబర్ వన్గా రాణించడానికి ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి.